హలో అందరికీ, ఈరోజు మా గార్డెన్లోని వంకాయలు harvest చేస్తున్నాం. అంటే చెట్టుకు ఒక రకం అన్నమాట. ఐదు రకాల వంకాయలు. ఆ harvest ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దురుగా.
చూసారా అంత వంకాయ వేసుకున్నాను.
ఇది ఎక్కడ ఉందండి? అది ఇది వదిలేశారు. ఎంత బాగున్నాయో
చూసారు కదా, మేమైతే చాలా రోజుల తర్వాత harvest అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ harvest అనేది ఏది అసలు అంతగా నేను పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ ఇయర్ అంతా వర్షాలతోనే అయిపోయింది.
చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో. ఇంట్లో ఎవరు వంకాయ కూర తినరు, అంటే మా అత్తయ్య నేను మాత్రమే తింటాము. ఇవి ఇప్పుడు వండుతానన్నమాట.
మా ఇంట్లో అయితే వంకాయ ప్రియులు అంతగా ఎవరు లేరు. నేను మా అత్తయ్య మాత్రం ఎప్పుడైనా సరే చేసుకొని తినేస్తాం. ఇప్పుడైతే మా ఇంట్లో ఏడు రకాల వంకాయలు వేసాం, కానీ ఒక ఐదు రకాలు అయితే ఈరోజు harvest చేసాం. చూసారుగా మా లిటిల్ harvest ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు
సబ్స్క్రైబ్ చేయండి.